రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు నాయన. కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు నాయన ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడుగా ఉన్నారు, మా పనుల్లో తోడుగా ఉన్నారు, ఆరోగ్యాన్ని ఇచ్చారు, నెమ్మదిని ఇచ్చారు, ఆయుష్నిచ్చి నాయన మరొకసారి నీ పాదాల దగ్గరకు వచ్చుటకు నాయన ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం చెల్లిస్తున్నాం నా తండ్రి. స్తోత్రములు ప్రభా. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని ఆయన ఏ బిడ్డలైతే ఎలాంటి ప్రభా అవసరతల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు నా తండ్రి నాయన, బిడ్డలందరి హృదయాల్లో ఉన్న యొక్క ఆశను తృప్తిపరచగలిగిన దేవా నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నీకు జ్ఞాపకం చేసుకో. సహాయకుడవు, సంరక్షకుడవు అయిన దేవుడవు నాయన, నాయన జ్ఞాపకం చేసుకో. స్తుతులార్హుడవు, స్తోత్రార్హుడవు నా తండ్రి, శక్తిగల దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. సత్యము, మార్గము, జీవమై ఉన్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సకల చరాచర సంతోషకర్త అయిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. శాలము రాజా నీకు వందనాలు, శాంతి ప్రదాత నీకు వందనాలు, స్తోత్రు స్తోత్రములు నాయన. సింహాసనసీనుడవైన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సంపూర్ణ కృపగల దేవానికి వందనాలు, శాశ్వత కృపగల దేవానికి వందనాలు నాయన. సైన్యములకు అధిపతియగు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సమస్తనకు ప్రవాహ నా తండ్రి, ఆదరణకర్తవైన తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. నిత్యము వేలాది దేవదూతలతో గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియమైన తండ్రి నీకు వందనాలు నాయన. స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన దేవా నాయన మమ్మలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి, రాత్రికాల సమయంలో చేస్తున్న మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. అనేక మంది కొరకు నీ సన్నిధిలో చేస్తున్న ప్రార్థనలు, విజ్ఞాపనలు నీ పాదాల దరి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నాయన చేసిన ప్రతి ఒక్క బిడ్డలు ప్రయత్నాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ నాయన సకలమును తోడై నమ్ముచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. ఈ రోజు శనివారం సిద్ధపాటు దినముగా నీ సన్నిధిలో నాయన ఉపవాసం ఉండి మొరపెట్టుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. జ్ఞాపకం చేసుకుని మందిరంలో ఉన్న నాయన సంతోషం చేత, ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరము నాయన యేసునామం చేత తీర్చి సహాయకుడవై ఉన్న దేవానికి వందనాలు. మా పరిస్థితులను నాయన నా తండ్రి మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నాయన ఎన్ని సంపాదించుకున్నాను వ్యర్థము గాని నాయన యెహోవాను ఆశ్రయించటం మేలని చెప్పి మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ. మా సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నాయన స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నూతన వాత్సల్యము కలిగిన దేవా నీకు వందనాలయ.
గొర్రెల గొప్ప కాపరి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ నడిపింపు అనుగ్రహించండి. ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో, ఈరోజు అనేక మంది బిడ్డలు ప్రభా వారి అవసరతల నిమిత్తం, వారి పనుల నిమిత్తం నాయన బయటకు వెళ్ళి నాయన నా తండ్రి ఆ పనుల్లో విజయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి. ఏ బిడ్డలు నిరాశ స్థితిలో ఉన్నారో నాయన ప్రభా నా తండ్రి కుంగిన స్థితిలో ఉన్నారో బిడ్డలను లేవనెత్తమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అనేక ప్రార్థనాంశాలని సన్నిధిలో ప్రతిరోజు పెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో, మా ప్రార్థనలకు జవాబిస్తామని నమ్ముచు నీ సన్నిధిలో విశ్వాసంతో నిరీక్షణతో ఎదురు చూడగల కృపను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్న నాయన. అనేక మంది కొరకు ప్రభా నా తండ్రి రక్షమందికుల కొరకు, బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, రాష్ట్రాల కొరకు నాయన నా తండ్రి దేశవ్యాప్తంగా నాయన ఇతర దేశాల కొరకు, ప్రపంచవ్యాప్తంగా నా తండ్రి అనేక అంశాలు నీ సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థన చేయగల జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రార్థించుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్లా నీ సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపము కలిగిన నా తండ్రి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ప్రార్థన చేయమన్నావు ప్రభా. అట్టి జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్న నాయనా సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో మాట్లాడిన తండ్రి మీరు మాతో మాట్లాడండి. నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మాకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ప్రత్యేకపరిచిన బిడ్డలుగా నాయన మమ్మల్ని సిద్ధపరిచావు నాయన. జ్ఞాపకం చేసుకో, ఈ లోకం అనే పాప జీవితంలో మేము జీవిస్తుండగా పాపములో పడిపోకున్నట్లు మా హృదయములను, మా క్రియలను చూపు ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా చేయు ప్రతి పాపములను యేసు నామం చేత కొట్టివేయండి నాయన. జ్ఞాపకము చేసుకోండి ప్రభా నాయన, జ్ఞాపకము చేసుకోమని కోరుచున్న పాప తలంపులతో పాపములు జీవిస్తున్న వారము నాయన మమ్మల్ని దయతో క్షమించండి. ఏ యోగ్యత ఏ అర్హత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించిన వారము నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. కుటుంబ వ్యవస్థల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నాయన. కుటుంబంలో అనేక మంది బిడ్డలు సమాధానము సంతోషము లేక ఇబ్బందులు పడుచు నాయన, కుటుంబంలో నాయన భార్యాభర్తలు విడిపోయి ప్రభా బిడ్డలు ఎంతో నా తండ్రి చింతకు నాయన పడుతున్న బిడ్డలు ఉన్నారు నాయన. వారి మధ్యన సమాధానము దయచేసి ఐక్యత దయచేయండి ప్రభా. కుటుంబాలకు మారు మనసును అనుగ్రహించండి ప్రభా. శాంతి శాంతపరచండి ప్రభా. సమాధానకర్త నీవై ఉండగా సమాధానం కారకుడుగా మీరుండే నాయన ప్రతి గృహంలో నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు నాయన నా తండ్రి ఈ యొక్క సీజనల్ వచ్చు జ్వరాలు ప్రభా నాయన ఎంతో బలహీనతతో బాధపడుచున్నారు. టైఫాయిడ్, మలేరియా ప్రభా, ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయి డెంగ్యూ జ్వరాలతో ప్రభా అనేక మంది బిడ్డలు అనేక ఇబ్బందులు పడుచున్నారయ్యా. అలాంటి బిడ్డలకు నాయన స్వస్థతనివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి ప్రభా. ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్నారు ప్రభా అనేక మంది ప్రభా. నా తండ్రి బిడ్డలను ముట్టండి. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, మైగ్రేన్ హెడేక్స్ ప్రభా నాయన, క్యాన్సర్, గుండె బలహీనతలు ప్రభా, ఇంకా అనేక బలహీనతలతో కొట్టబడుచున్న బిడ్డలు ఉన్నారు. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ల నొప్పులతో బాధపడుచున్న వారు నాయన నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన బలహీనత నుంచి యేసునామం చేత విడుదల దయచేయండి. డాక్టర్స్కి రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళినప్పుడు డాక్టర్కి సరైన జ్ఞానం ఇచ్చి మంచి మెడిసిన్స్ ద్వారా వారు ఆరోగ్యకరంగా ఉండటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి వయసు నిమిత్తం లేకుండా అనేక మంది బిడ్డలు నాయన అనేక బలహీనతలు గురవుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డను యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్నావు ప్రభా. నీ గాయమైన హస్తాల చేత స్వస్థపరచండి నాయన. ఆవగింజంత విశ్వాసమైన ఎడల ప్రభా ప్రతి కార్యము సఫలమవుతుందన్నావు ప్రభా. కార్యములో సఫలపరచు వాడా ఒక్కసారి మా యందు దయ చూపించండి ప్రభా. అందరూ బలహీనతమే ఉన్నాం ప్రభా, మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. మా శరీరము బలహీనమే కానీ ఆత్మతో నా తండ్రి తీవ్రత గలవారివై ప్రార్థన చేసేవారిగా నీ సన్నిధిలో మెలకువ కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రతిరోజు ప్రభా నీ సన్నిధులు అనేక అంశాల కొరకు మొరపెట్టుచుండగా అట్టి నా తండ్రి మొరలు ఆలకించి నీ ధూపము వలన నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచి మా కుటుంబాల తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు మా దోషములు మా బిడ్డల వడిలో మా వడిలో రానివ్వకుండానట్లు ప్రతి విధమైన దోషమును నాయన యేసునామం చేత తీసివేయండి. అపవాది శోధకుడు నాయన ఎన్ని రకాలుగానైనాను ఇబ్బంది కలిగించాలని ఎంతో నా తండ్రి శోధకుడు వేధిస్తూ ఉండగా ప్రభా ఆ శోధకుడు పెట్టుచున్న దాడులను తెలుసుకుని ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టి నాయన దాన్ని నాయన జయించే శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మరొక తరానికి క్రైస్తవ బిడ్డలుగా నాయన మా బిడ్డలను మేము పెంచుకోగల జ్ఞానాన్ని అనుగ్రహించండి. తరతరాలు యుగయుగములు ప్రభుడు నీవై ఉన్నావు నా తండ్రి. మా బిడ్డలు నాయన తరతరాలు నిన్ను ధ్యానించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మా బిడ్డలు నీలో ఉండే ప్రభు గొప్ప ఆశీర్వాదమును అనుభవించే కృపను అనుగ్రహించండి నాయన. లాంటి చిన్న బిడ్డలు అనేక మంది కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. చిన్న బిడ్డలు నా ఎద్దుకు రానుడి వారి పరలోక సంబంధులను మాట్లాడుచున్న దేవా ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని బీజములు పెరిగే కృపను అనుగ్రహించు నాయన. ఏ బిడ్డలకి ఏ బలహీనతలు, అనారోగ్యాలు ప్రభా, ఎటువంటి ప్రమాదాలు, కీడులు, అపాయాలు రాకున్నట్లు జ్ఞానవంతులుగా, విద్యావంతులుగా, ఆరోగ్యవంతులుగా, ఆయుష్వంతులుగా తీర్చి నడిపించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా, స్తోత్రములు నాయన.
యవనస్తుల కోసం మొరపెట్టుచున్నాము నాయన. యవనస్తులు ప్రభా వారి హృదయాలని వాక్యం ఉంచండి. లోక సంబంధమైన మొత్త పానికలు బానిసలైపోయి ప్రభా వారి కుటుంబాన్ని పో నా తండ్రి నాయన ఎంతో నా తండ్రి బాధ కలిగించే వారిగా ఉంటున్నారయ్యా. అలాంటి బిడ్డల హృదయాలు మార్చండి. ఏ బిడ్డలైతే నిస్సహాయ స్థితిలో ఉండి నాయన ప్రభా ఏమి తోచని స్థితిలో భయంకరమైన మందు మందులతో మత్తు పానీయాలతో బానిసలైపోయి ఉన్నారు, వారందరికీ విడుదల దయచి. అదే రీతిగా నాయన బెట్టింగ్స్కి బానిసలైపోయిన వారు అనేక మంది ఉన్నారు. వారి స్థాయికి మించిన బెట్టింగ్స్ కట్టి ప్రభా కుటుంబంలో చెప్పకుండా ప్రభా వారి యొక్క ప్రాణం తీసుకుంటున్నారు ప్రభా. అలాంటి బిడ్డలను వారి హృదయాలను మార్చండి నాయనా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. అనేక మంది బిడ్డలు పెయింటింగ్స్ అని చేతి పనులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటకు దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళిచిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి, కావలి ఉంచండి నాయన. భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభువా. మరి మా సంఘంలో కూడా అనేక మంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. గౌతమిని ముట్టి స్వస్థపరచండి, తనకున్న జ్వరాన్ని ముట్టండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అదే శశి ఎంతగానో బాధపడుచున్నారు, తనకున్న నడుము నొప్పి నుంచి విడుదల దయచి. ఇంకా అనేక మంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారు నా తండ్రి. బలహీనతలతో కొరకు నీ సన్నిధిలో నిలబడి నాయన సాక్ష్యం చెప్పుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అందరి కొరకు నాయన పేరు పేరున నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు నాయన. యోగేశ్వర గారికి మంచి ఆరోగ్యం ఇచ్చే మరణాపాయం నుంచి తప్పించిన దేవా, వారి పట్ల గొప్ప అద్భుతం చేసిన తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. గృహ సహాయకుడు నాయన, సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలు. కృపాభాయము గారి గారి సన్నిధిలో ప్రార్థన చేసిన ఆ బిడ్డని ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, నెమ్మదిని ఇవ్వండి. నీ పరిచర్యలు ఎంతగానో నా తండ్రి వాడబడిన బిడ్డను విని ఉన్నావు. ఆ బిడ్డకు ఆరోగ్యాన్ని, నెమ్మదిని దయచి త్రివేణిని జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డకున్న బలహీనతలు ప్రతి ఒక్క నా బలహీనత నుంచి యేసునామం చేత ముట్టి స్వస్థపరచమని కోరుచున్న. ఇంకా నా తండ్రి మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఎవరైతే బలహీనతతో బాధపడుచున్నారు, ఏ అవసరత చేత, ఏ అక్కర్ల చేత నా తండ్రి నీ సన్నిధిలో మొరపెడుచున్నారు, అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అదే రీతిగా గర్భఫలంతో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. నాయన జ్ఞాపకం చేసుకో, తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి, సుఖమైన ప్రసూతిని ఉంచండి ప్రభా. నాయన గర్భఫలంలో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటకు సహాయం తెచ్చి ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు ప్రభా. నా తండ్రి నెలలు నిండిన తర్వాత తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి, డెలివరీలో తోడుగుండండి. నాలుగు నార్మల్ డెలివరీ కొరకు నాయన సిద్ధపడి వెళ్ళి చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నా తండ్రిని చిత్తమైతే నాయన ఆయన నాయన డెలివరీ నార్మల్ అవటకు సహాయం దయచేసి. సిజరీన్స్ అయితే ప్రభా సిజరీన్స్ బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి. డాక్టర్కి మంచి జ్ఞానాన్ని ఇచ్చి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా పుట్టిన బిడ్డలు అనేక మంది నాయన బాక్సుల్లో ఉంటున్నారు. ప్రిన్సిపల్ అబ్బాయి కూడా నా తండ్రి నాయన నా తండ్రి ఎనిమిదో నెలలోనే ప్రభా నా తండ్రి డెలివరీ అయిపోయి ప్రభా నాయన బేబీ అయితే నాయన బ్రెయిన్లో వాటర్ ఉండి నాయన ఎంత తండ్రి ఇబ్బంది పడుచున్నాడని విని ఉన్నాం. ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలా రోజులు తక్కువలో పుట్టకుండానట్లు సకాలానికి నాయన నెలలు నిండిన తర్వాత పుట్టుటకు సహాయం తెచ్చి ఆ చిన్న ఆరి బిడ్డ నాయన బ్రెయిన్లో ఉన్న వాటర్ను డ్రై చేసేటకు సహాయం దయచేయండి ప్రభా. నాయన సహాయకుడువు, సంరక్షకుడువు నాయన, ఆ బిడ్డను సజీవుడిగా ఉంచి తన తల్లి ఒడిలో చేర్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. అలాంటి చిన్న బిడ్డలు ఇంకా అనేక మంది మేము వింటున్నాము, చూస్తున్నాము నాయన. అలాంటి చిన్నారి బిడ్డలకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లను జ్ఞాపకం చేసుకో. వారికి నైనా సరి అయిన ఆలోచన గ్రహింపును అనుగ్రహించండి. బిడ్డల పట్ల నాయన మంచి మెలకువలు కలిగి నేర్పించమని కోరుచున్నాము. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభువా. గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉండగా నాయన నాయన నీవిచ్చే బహుమానాలు కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల యొక్క వడులు నింపమని కోరుచున్నామయ్యా. వారి హృదయంలో ఉన్న నా తండ్రి వ్యాధులను తీసివేయగలిగిన దేవానికి వందనాలు. పశ్చాత్తాపం కలిగిన నీ సన్నిధిలో మొరపెట్టి ప్రభా యొక్క ఉన్న లోటును ప్రభా వారు నాయనా నా తండ్రి నాయనా పూర్తిగా నా తండ్రి స్వీకరించుకునేలాగా సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. ప్రతి బిడ్డల అవసరతలు తీర్చి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా ప్రభా నాయన వివాహాలు జరుగుటకు నాయన సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థనలు చేస్తున్న వివాహాల్లో నా తండ్రి తోడుగా ఉండండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చండి నాయన. మీరే సహాయకుడిగా ఉండి నడిపించండి. ఏ లోటు కడువు లేకున్నట్లు మంచి వాతావరణాన్ని సిద్ధపరిచి వివాహం అన్ని విషయాల్లో ఘనమైనదన్న వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు అనేక మంది యవనస్తులు ఉన్నారు నాయన. వారిని సన్నిధిలో నా తండ్రి రోదన చేయగల కృపను అనుగ్రహించండి. ప్రార్థించే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఆ కుటుంబాల చుట్టూ మీరు తోడుగా ఉండండి నాయన. నా తండ్రి ఎక్కడ నువ్వు దాచి ఉంచావో నాయన మంచి వరుణు వధువులను సిద్ధపరచమని కోరుచున్నాము. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన కుటుంబ వ్యవస్థలో ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని ప్రభా ముందుకు సాగే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. భార్యాభర్తలు అనేక మంది బిడ్డలు విడిపోయి నాయన వారి కుటుంబంలో నాయన వేరు వేరు జీవితాలు జీవిస్తున్న వారి హృదయాలు మార్చండి ప్రభా. నీకు వందనాలు. అలాంటి కుటుంబాల్లో నా తండ్రి నెమ్మదిని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా ప్రతి కుటుంబాల్లో నెమ్మదినిచ్చి నడిపించండి నాయన ప్రభా. జ్యోత్స్న యొక్క సీటుని బట్టి నా తండ్రి చేసిన మేలుని బట్టి నీకు వందనాలు నాయన. సెకండ్ కౌన్సిలింగ్స్లో ఆ బిడ్డ పట్ల చేసిన కార్యాన్ని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి ఆ బిడ్డ నా తండ్రి చదువుకు వెళ్ళుచుండగా నాయన స్టడీస్లో తోడుగా ఉండండి. హాస్టల్ వారు ఉంచుండగా ప్రభా మంచి స్నేహితులను మంచి నా తండ్రి వారిని సిద్ధపరచమని కోరుచున్న అక్కడ వాతావరణానికి అలవాటు పడుటకు రాకపోకల భద్రత ఉంచమని కోరుచున్న చందుని జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డ కూడా కర్నూలు సీట్ రావటకు సహాయం దయచేసే ప్రభా. ఆ బిడ్డ కూడా వెళ్ళాలని ప్రయాణం అయిచుండగా ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి.
అక్కడికి వెళ్ళినప్పుడు నూతన స్నేహితులను, మంచి స్నేహితులను సిద్ధపరచండి. అక్కడ వాతావరణం అన్ని అలవాటు అవ్వకుండా నాకు సహాయం తెచ్చి మంచి స్నేహితులను ఇవ్వండి ప్రభా. ఆ బిడ్డకి ఉన్న లోటుపాట్లన్నీ ఎరిగిన దేవుడు సమస్తమును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. హరీషాకి ఇచ్చిన జాబును బట్టి నీ సన్నిధిలో ప్రార్థన ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ బిడ్డ పట్ల గొప్ప కార్యము చేసినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. బిడ్డ కూడా బెంగళూరు వెళ్ళటకు సిద్ధపడుచుండగా ఆ బిడ్డ జాబ్ విషయంలో మీరు తోడుగుండండి. ఏ కీడు అపాయాలు కొదువులు లేకున్నట్లు, ఆ జాబులో నా తండ్రి ఏ ఇబ్బందులు రాకుండానట్లు నాయన బిడ్డ నాయన అక్కడ అలవాటు పడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము. ఇంకా నాన్న అనేక మంది బిడ్డల పట్ల నువ్వు చేస్తున్న కార్యాలు బట్టి నీకు వందనాలు. ఇంకా నాయన సీట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి పట్ల కూడా కార్యము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచే సహాయము దయచేయండి నాయన. నాయనా నా తండ్రి నీకు వందనాలు స్తుతులు ప్రభా. అదే రీతిగా ఇతర దేశాల్లో నా తండ్రి మా బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. ప్రణీత్ బాబు ప్రభా నాయన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము. సో నా తండ్రి సుమనా గారు ప్రభా, వంటి బాబు ప్రభా నా తండ్రి నాయన సుభాష్ని గారు ప్రభా నాయన ప్రభా సన్నీ ప్రభా నా తండ్రి సుమ్మ గారు ప్రభా, వీళ్ళందరూ ప్రభా నాయన ఇతర దేశాల్లో ఉండి జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఇంకా అనేక మంది బిడ్డలు కూడా నాయన చదువు విషయం, జాబ్ విషయం ఇతర దేశాలు వెళ్ళి నాయన అక్కడ అవకాశాలు లేక నాయన ఏ ఉద్యోగాలు రాక, చదువుకోవడానికి సీట్లు రాక అనేక మంది బిడ్డలు నాయన ఎంతో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు ప్రభా. ఏమి చేయాలో ఏమి తోచని స్థితిలో ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలకు నెమ్మదినివ్వండి, కుంగిన స్థితి నుంచి లేవనెత్తండి, వారికి ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. కుటుంబాలను కట్టండి నాయన, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి స్పాన్సరింగ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు స్పాన్సరింగ్ దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో, ప్రతిదీ అవసరతను తీర్చి నాయన సహాయం దయచేయమని కోరుచున్నాం. ఎక్కడైతే నీ దైవజనులు నిలిచి ఉండి నీ సన్నిధిలో నా తండ్రి మొర్రపెట్టుచున్నారు, అనేక మంది విశ్వాసులు కుటుంబాల కొరకు మొర్రపెట్టుచున్నారు. వారి ప్రార్థనలు అంగీకరించండి, వారి అవసరతలు తీర్చండి. నీ సన్నిధిలో నీ వాక్కు చేత నా తండ్రి వారిని నాయన ఆశీర్వదించండి. అనేక మంది బిడ్డలకు తండ్రి నీ యొక్క జీవాహారమును అందించుచుండగా జీవము కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచే. మేము బ్రతుకుచున్నామే కానీ మీరు మృతులై ఉన్నారు అని ఉన్నారు ప్రభా. మీరు మృతుల వలె కాకుండానట్లు ప్రభా నా తండ్రి అనేక మందికి వెలుగువిచ్చే వారిగా ఉండకు, ఎత్తైన దీపస్తంభముల వలె ఉండుటకు సహాయం మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీవు ఈ లోకము నా తండ్రి నివరమైన స్థలం, ఇది పరిశుద్ధమైన స్థలము కోసం నీవు నాయన సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. కుటుంబాలు కుటుంబాలుగా నీ మందిరానికి వచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. అనేక మంది కుటుంబాల్లో భర్త వస్తే భార్య రాక, భార్య వస్తే భర్త రాక, బిడ్డలు రాక నాయన కుటుంబంలో అనేక మంది బిడ్డలు వేదన చెందుతున్నారయ్యా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కుటుంబాల్లో అందరినీ నాయన నీ మందిరానికి నడిపించి నాయన నీ మందిరంలో ఉండే ఆశీర్వాదం ప్రతి బిడ్డ పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. ఈరోజు నాయన ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించి, మా మనవులు అంగీకరించి ప్రతి ఒక్క అవసరం యేసునామం చేత తీర్చి నాయన సహాయం అనుగ్రహించండి. అదే రీతిగా యెరూషలేము కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. యెరూషలేములో జరుగుచున్న నా తండ్రి యుద్ధాలను బట్టి నాయన ఇరాన్ వారికి మంచి మనసునిచ్చి యుద్ధాలు ఆపుటకు సహాయం దయచే యెరూషలేము క్షేమము కోసం ప్రార్థన చేస్తుండగా అక్కడ ప్రజలు అనేక మంది ప్రభా దాడుల వల్ల మరణించుచున్నారు నా తండ్రి. అలాంటి పరిస్థితి నుంచి ప్రభా వారికి విడుదలను కలిగించమని కోరుచున్న ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధాలను జ్ఞాపకం చేసుకో. రష్యా వారికి మంచి హృదయాన్ని ఇచ్చి యుద్ధాలు ఆపుటకు సహాయం దయచే మా యొక్క దేశమును కూడా క్షేమంగా భద్రతను ఉంచండి ప్రభా. మా దేశం ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకొని కనుదృష్టి కాపుదల ఉంచండి. యుద్ధ సమాచారాలు మా సరిహద్దుల్లో రాకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి వారికి సైన్యములకు అధిపతి అయిన తండ్రి మీరు వారికి తోడుగా ఉండి వారి పక్షాన నిలబడమని కోరుచున్నాము నాయన. సహాయము దయచేయండి ప్రభా. అధికారులకు మంచి మనసిచ్చే ప్రభా నాయన ప్రజలకు మేలుకరమైన నా తండ్రి పనులు చేయుటకు సహాయం దయచేయండి ప్రభా. అనేక ప్రాంతాల్లో నా తండ్రి నాయన విద్య వైద్యము నాయన రోడ్లు నాయన నా తండ్రి కరెంటు సరిగా లేక ప్రభా అనేక గ్రామాలకు నాయన రోడ్లు సరిగా లేక నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. రోడ్డు యాక్సిడెంట్లు అవుతున్నాయి ప్రభా. రోడ్డు యాక్సిడెంట్లు అయ్యి కుటుంబాలకు కోల్పోయి దూరం అయిపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి ఆ కుటుంబాలకు నెమ్మదినివ్వండి నాయన. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నారు. అటు కుటుంబాలకు దీవెన ఆశీర్వాదము దయచి మా భవిష్యత్తు ఏమైనదో ఏ మాకెవరికి తెలియదు కానీ నాయన మా భవిష్యత్తు నీకు అప్పగిస్తున్న మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న క్షేమాన్ని భద్రతని ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇవ్వగలిగిన తండ్రి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రభా ప్రార్థన అంగీకరించండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల కుటుంబాల్లో కూడా నెమ్మదిని, ఆరోగ్యాలను, ఆయుష్ను, అవసరతలు, అక్కర్లు తీర్చి నీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి నడిపించిన ఆయన ఈ రాత్రంతా మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ నీ దేవదూతలతో కంచివేసి రక్షణ కవచముగా ఉంచి వేకుజామున లేసిన స్తుతించే భాగ్యాన్ని మాకును మా కుటుంబాలకు మా రక్తం దిక్కులను ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.